లోడింగ్ అన్లోడింగ్ యూనియన్ టార్పాలిన్ కార్మికులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ మేరకు సోమవారం ఉదయం OCP 5 సమీపాన ఉన్న కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశానికి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథులుగా హాజరై లోడింగ్ అన్లోడింగ్ కార్మికులకు కండువాలు కప్పి కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లోడింగ్ అన్లోడింగ్ టార్పాలిన్ కార్మికులకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తానని అన్నారు. ప్రతి కార్మికునికి సొంతింటి కల నెరవేరుస్తామని, పనికి తగిన వేతనం ఇప్పిస్తామని చెప్పారు. ఎలాంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకొస్తే సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఈరోజు నాతో పాటు కలిసి కాంగ్రెస్ పార్టీతో కదం కదం దొక్కుతూ ఈ ప్రాంత అభివృద్ధి గురించి సహకరించాలి ముందుకు వచ్చిన మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా, కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నా. లోడింగ్ సంబంధించినటువంటి సమస్యలు ఒక దిక్కు పార్టీ మార్కెట్లో ఉన్నటువంటి హమాలీలకు, మరి రాజ్ కుమార్ బొగ్గు గనిలో గత 50 సంవత్సరాల నుంచి 10 రూపాయలకు పనిచేసినామని చెప్తా ఉన్నారు నరసయ్య గారు. నిజంగా బాధాకరం. సింగరేణి మరి ఇవాళ మోటార్ మెకానిజం తోటి లోడింగ్కి పని లేకుండా పోయిన విషయాన్ని మన అందరికీ తెలిసిందే. టెక్నాలజీ పెరిగింది కాబట్టి మ్యాన్ పవర్ తక్కువ చేస్తూ ఉన్నారు. కానీ దాని మీద ఎంత టెక్నాలజీ పెట్టినా టార్పలిన్ కట్టడము ఇలాంటి వాటికి టెక్నాలజీ ఉన్నా కూడా మన దగ్గర ఇంకా లేదు, ఉపయోగించే పరిస్థితులు లేవు. అది ఇంకా కాస్ట్లీ అవుతుంది కాబట్టి ఏ పనైనా కూడా మీకు దొరుకున్న దాంట్లో ఖచ్చితంగా సరైన పనికి సరైన వేతనం ఏదైతే ఉందో దాని పరంగానే మీ అందరికి కూడా ఇంప్లిమెంట్ కావాలని నేను ఖచ్చితంగా సంబంధిత అధికారులతో మాట్లాడతా. రాజ్ కుమార్ మాట్లాడుతూ ఉంటే అన్వర్ భాయ్ గారు కూడా ఫోన్ చేసినారు నాకు, లారీ ట్రాన్స్పోర్ట్. మీ అందరి సమస్య వారు నాకు చెప్పినారు, సింగరేణికి సంబంధించిన అధికారులు ఇబ్బంది పెడుతున్నారు. తప్పకుండా పార్లమెంట్ ఎన్నికల తర్వాత మీ అందరి సమస్యపై అధికారులను పిలిపించి నేనే స్వయంగా మాట్లాడతా అని చెప్పి హామీ ఇస్తా ఉన్నా. చట్టంగా మాట్లాడతాడు కేసీఆర్, ఏది చేయలే. చేసిండా? మీ పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చిండా? డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండా? ఏదైనా ధరలు తగ్గించిండా? ఏది చేయలే. ఇప్పుడు వచ్చి మాట్లాడుతుండు. మరి ఒక్కసారి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు మళ్ళీ ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి. మీ అందరినీ కలవడానికి వచ్చిన, ఈ ఎలక్షన్ కాదు భవిష్యత్తులో ఏ ఎలక్షన్ వచ్చినా మీరు ఇదే మాదిరిగా నన్ను ఆశీర్వదించినట్టుగా ఈసారి పార్లమెంట్లో గడ్డం వంశీని, వెంకటస్వామి గారి యొక్క మనుమడు, వివేక్ కొడుకు, ఖచ్చితంగా వారికి యువకుడు, చిన్నపిల్లోడు, తమ్ముళ్ళలాగా ఆయనకు చేయూతకు ఓటేసి గెలిపించేసే బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాలి.
లోడింగ్ unloading union working president 42వ division corporator Balraj Kumar ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు బొంతల రాజేష్, మాంకాలి స్వామి, ముస్తఫా, పాతిపల్లి ఎల్లయ్య, పెద్దలి ప్రకాష్, గట్ల రమేష్, యూనియన్ నాయకులు గుంజాల మధు, మార్గం నర్సయ్య, గండు తిరుపతి, డప్పు మల్లేష్, కుమార్, రమేష్, శరత్ అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.